హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు బీరకాయతో roti pachadi చేసుకుందాం. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామండి. ఇక్కడైతే నేను ఆనియన్స్ తీసుకున్నా. ఆనియన్ ఒక చిన్న పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న. టమాటోస్ రెండు టమాటోస్, అలాగే మన కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి. ఇక్కడ నేను బీరకాయని పైన చెక్కు తీసి చిన్న చిన్నగా ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే అక్కడ వెల్లుల్లిపాయ కూడా తీసుకున్నా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకుంటే బాగా మగ్గిపోతాయి అన్నమాట మనకు ఆయిల్లో. అప్పుడు కారం ఎక్కువగా అనిపించదు, కారం ఎక్కువ అనిపించదు. ఇలా పచ్చిమిర్చి బాగా మగ్గి కొంచెం మగ్గిన తర్వాత తెల్లగా వస్తుంది కదా, అప్పుడు మనం ఆనియన్స్, టమాటో అన్నీ వేసేసుకుంటాము ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు మనం beerakaya కూడా వేసేస్తున్నానండి. ఇక్కడ నేను beerakaya వేసి బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గేలోపు మనము ఇందులోకి కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటాము. ఇక్కడ మనకు బీరకాయలు మగ్గడానికి కొద్దిగా అయితే టైం పడతాయండి. ఈలోపు మనము ఇక్కడ నేను ఉప్పు వేస్తున్నా, రాళ్ళు ఉప్పు వేస్తున్నా. తగినంత ఉప్పు వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. బాగా మగ్గించుకోవాలండి ఈ బీరకాయని. చాలా చిన్న కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసామంటే మాడిపోతాయి, మగ్గవు. అందుకు బాగా మగ్గించుకోవాలి కలుపుకుంటూ, అన్ని వైపులా మగ్గిపోతాయి. ఇక్కడైతే బీరకాయలు మనకి దాదాపు బాగా మగ్గిపోతున్నాయండి. ఇలా అంత బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా మగ్గిపోయాయో. కొంచెం లైట్గా అడుగు అంటుతుంది, ఏం కాదు అయినా కానీ ఒకవేళ మీకు అలా అనిపిస్తే వాటర్ వేసుకోండి. ఇక్కడైతే దాదాపు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే మనం చట్నీ పట్టేసుకుందాము. నేనైతే ఇక్కడ మిక్సీలో పల్స్ మోడ్లో పట్టాను, అది క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. పప్పు ఇలా ఏదైనా roti pachadi పెట్టుకొని కాంబినేషన్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది.